హాయ్ హలో అందరికీ జై Shriram. Welcome back to my channel organic garden with Rachana. First time నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గార్డెన్లో ఒక మంచి harvest అయితే ఉందండి. అందులో ఇంకా ఆకుకూరలే ఎక్కువ harvest ఉన్నాయి. చూడండి పాలకూర ఎంత బాగుందో, ఎన్నిసార్లు కట్ చేసుకున్నా ఇంకా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంది పాలకూర అయితే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఇంత పెద్ద పెద్ద ఆకులతో వచ్చిందో, ఎంత బాగుందో కదండి. ఈ టబ్బులోని పాలకూర అయితే చాలాసార్లు harvest చేసుకున్నాను, అయినా కూడా ఇంత బాగా వస్తూనే ఉంది చూడండి. ఈ టబ్బులో అయితే ఇంకా మొత్తం ఎరువైతే కిచెన్ వేస్ట్తోనే ఫిల్ చేసుకున్నాను. ఆ కిచెన్ వేస్ట్ బలంతోనే ఇంత బాగా వస్తుంది పాలకూర అయితే. ఇంకా అక్కడక్కడ కలుపు ఉంటే ఇలా తీసేయడమే. ఇది టైర్ టబ్లోని పాలకూర అండి, ఇది కూడా harvest చేసుకుందాం. ఈ టైర్ టబ్లోని పాలకూర ఎంతమందికి నచ్చిందండి చెప్పండి ఒకసారి కామెంట్లో, మీకు ఎవరికైనా నచ్చిందా? నాకైతే చాలా ఇష్టం అండి ఈ ఈ టబ్బులోని పాలకూర. ఎందుకంటే టైర్తో చేసుకున్న దాంట్లో వస్తుందో రాదో అనుకొని భయపడ్డాను ఇందులో విత్తనాలు వేసేటప్పుడు. ఇంకా అదైతే చాలా బాగా వచ్చింది, నేను అనుకున్న దానికంటే బాగా వచ్చింది. గార్డెన్లో అందంగా అనిపిస్తుందండి ఈ టైర్ టబ్లోని పాలకూర. అందుకే నాకు ఈ టైర్ టబ్ అంటే చాలా ఇష్టం. ఆకుకూరలకైతే ఇలాంటి టబ్బులు అయితే చాలా ఉపయోగపడతాయండి. ఈ టబ్బులో ఇంకా ఎంత బాగా వస్తుందో చూస్తున్నారు కదా మీరే. ఈసారి అయితే కొన్ని ఎక్కువ రకాల ఆకుకూర విత్తనాలు తెచ్చుకొని వేసుకోవాలనుకుంటున్నాను గార్డెన్లో. ఇంకా నా దగ్గర అయితే రెండే రకాలు ఉన్నాయండి, ఒకటి పాలకూర, ఇంకోటి తోటకూర. ఇవి రెండే ఎక్కువగా harvest చేసుకున్నాను, ఇవి రెండే ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే కొన్ని ఎక్కువ వెరైటీల ఆకుకూరలు తెచ్చుకొని వేసుకోవాలనుకుంటున్నాను. మీరు ఏమేమి రకాల ఆకుకూర విత్తనాలు వేసుకుంటున్నారు, ఏమేమి రకాల కూరగాయ విత్తనాలు వేసుకుంటున్నారు చెప్పండి నాకు కామెంట్లో. నేనైతే నా దగ్గర ఉన్న కొన్ని రకాల విత్తనాలు అయితే వేసుకుంటాను, ఇంకా కొన్ని తెచ్చుకోవాలి. తోటకూర చూసారా ఎంత ఫ్రెష్గా, ఎంత గ్రీన్గా, ఎంత బాగుందో. ఇంకా గార్డెన్లో మొత్తం అయితే తోటకూరనే ఉంది ఈరోజు. ఇంకా పాలకూర హార్వెస్టింగ్ అయిపోయింది, ఇంకా తోటకూర అయితే చాలా ఎక్కువే ఉంది. ప్రతి హార్వెస్ట్లో ఆ పాలకూర తోటకూర అయితే బీభత్సంగా వస్తున్నాయి. చూడండి మీరే ఎంత బాగా వస్తున్నాయో.
ప్రతి హార్వెస్ట్లో ఇవే కూరగాయలు ఇవే ఆకుకూరలు చూపిస్తున్నానని బోర్ ఫీల్ అవ్వకండి. ఇంత ఫ్రెష్ కూరగాయలు harvest చేసుకుంటూ మీకు చూపించాలనిపిస్తుంది నాకైతే, అందుకే మీకు చూపిస్తూ వీడియో తీస్తూ harvest చేస్తున్నాను. ఇప్పుడు గార్డెన్ అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలండి వర్షాకాలం పంట కోసం. ఇంకా ఇన్నిన్ని ఆకుకూరలు ఇన్నిన్ని కూరగాయలు వస్తుంటే నేనైతే గార్డెన్ మొత్తం క్లీన్ చేయలేకపోతున్నాను. ఇక తప్పదు, మెల్లిమెల్లిగా ఒక్కొక్క చెట్లు అన్నీ తీసేస్తూ మొత్తం గార్డెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి ఈ వర్షాకాలం పంట కోసం. చూడండి తోటకూర ఎంత బాగుందో, ఫ్రెష్గా లేతగా. పైన పైన లేత లేత కొమ్మలన్నీ కట్ చేసుకుంటే మళ్ళీ చిన్న చిన్న కొమ్మలు మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అయిపోతున్నాయి. రెండు మూడు రోజులకు ఒకసారి అయితే ఈ తోటకూర harvest అయితే వస్తుంది మాకు. ఇంకా అయితే వీడియో కూడా తీయకుండా చాలాసార్లు harvest చేసుకున్నాను తోటకూర. ఫ్రెష్ ఫ్రెష్ తోటకూర ఎంత బాగుందో. గార్డెన్ మొత్తం తోటకూరనే ఉందండి, అక్కడక్కడ అక్కడక్కడ ఉంది. ఇక్కడ ఒకటైతే ఇంకా పైన ఆకు తెంపుకుందాం అనుకుంటే ఇంకా చెట్టు చెట్టు తోటకూర చెట్టు మొత్తం వచ్చేసింది. దీన్ని ట్రై చేస్తున్నాను గ్రో బ్యాగ్లో పెట్టనీకి, వస్తే వస్తుంది లేకపోతే లేదని చెప్పేసి. ఇక్కడ గోచిక్కుడు అండి, కొత్తగా వేసుకున్నాను ఈ గోచిక్కుడు చెట్లు. వీటికి కొన్ని ఉన్నాయి గోచిక్కుడుకాయలు. ఈసారి అయితే కొంచెం గోచిక్కుడు పంట ఎక్కువే పండిద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడు కట్ చేసుకున్న పది కాయలు ఇరవై కాయలు అలా వస్తున్నాయంతే. ఈసారి ఒక హార్వెస్ట్కి పావు కేజీ వచ్చేలాగా కొన్ని ఎక్కువ చెట్లే పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఒక బీరకాయ వచ్చిందండి, కట్ చేసుకుందాం. ఇంకా మొత్తం చెట్లు మొత్తం ఎండిపోయినాయి, అన్నీ తీసేయాలి. ఇంకా ఇక్కడ ఒక కొన్ని టమాటాలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. చెట్లు మొత్తం ఇంకా అయిపోయినాయండి. మొత్తం గార్డెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. అన్నీ కొన్ని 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 వస్తున్నాయి కూరగాయలన్నీ. కొన్ని టమాటాలు, కొన్ని గోచిక్కుళ్ళు, ఒక బీరకాయ, ఇవన్నీ కొన్ని కొన్ని వస్తున్నాయి. ఇక నేలపైన ఉన్న చెట్లన్నీ కాపు అయిపోయినట్లే అండి, ఇంకా మొత్తం తీసేసుకోవాలి. ఇక్కడ వంకాయ చెట్లు చూడండి, చెట్ల నిండుగా పూత ఎంత బాగుందో. ఇంత బాగుంటే ఇంకా చెట్లు అయితే ఎట్లా తీయాలనిపిస్తుందండి, అందుకే నాకు తీయాలనిపించట్లేదు. ఇక ఇక్కడ వంకాయలు కట్ చేసుకుందాం. ఈరోజు వంకాయలు అయితే కొంచెం ఎక్కువే ఉన్నాయండి.
ఎంత బాగున్నాయో చూడండి వంకాయలు, లేతగా ఫ్రెష్గా. ఈ వంకాయ చెట్లకైతే ఎన్నిసార్లు వంకాయలు harvest చేసుకున్నానో, చాలా ఎక్కువ మొత్తంలో. ఇంకా ఒక రెండు వంకాయ చెట్లు పెట్టుకుంటే చాలండి, ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడే వంకాయలు అయితే వస్తూనే ఉంటాయి. ఎన్నిసార్లు harvest చేసుకున్నానో నేనైతే. ఇక్కడ ఒకటి గమనించారా అండి, నేను harvest start చేసినప్పటి నుండి ఒక పిచ్చుక బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఇస్తూనే ఉంది. ఎంత బాగా ఇస్తుందో. మధ్యలో అక్కడక్కడ వేరే సౌండ్స్ ఏవో వస్తుంటే సౌండ్ మ్యూట్లో పెట్టాను. కానీ నేను harvest start చేసినప్పటి నుంచి బ్యాక్గ్రౌండ్ సౌండ్ harvest మొత్తం అయిపోయే వరకు కూడా పిచ్చుక అరుస్తూనే ఉందండి గార్డెన్లో. ఇంకా గార్డెన్లోకి వచ్చినప్పుడు ఇలాంటి హార్వెస్ట్లు చేస్తూ ఇట్లా గ్రీనరీ చూస్తుంటే అట్లాంటి సౌండ్స్ వింటుంటే భలే అనిపిస్తుంది మనసుకైతే. గమనించండి మీరు కూడా ఒకసారి సౌండ్ ఎలా చేస్తుందో పిచ్చుక. ఇంకా వంకాయలు అయితే నాకు చేత్తో తెంపడం కంటే ఇంకా సీజర్తో కట్ చేయడమే ఇష్టం అండి. ఎందుకంటే అవి పట్టుకొని లాగితే కానీ రావు వంకాయలు చెట్ల నుండి, ఇంకా అలా లాగితే కొమ్మలే వచ్చేస్తాయి. అందుకని ఇంకా నేనైతే సీజర్తోనే కట్ చేస్తాను వంకాయలు. ఈరోజైతే ఎన్ని వంకాయలు వచ్చినాయో చూడండి. ఇక్కడ బుట్ట నిండిపోయింది, ఇన్ని గానం వచ్చినాయి. ఇవి ఇంకో వెరైటీ వంకాయలు, ఇవి కొన్ని కొన్ని వస్తున్నాయి అంతే. ఇవి కలర్ కూడా చేంజ్ అయిపోయినాయండి. ఈ వంకాయల కాపు కూడా తగ్గిపోయిందండి చాలా వరకు, కొన్ని కొన్ని మాత్రమే వస్తున్నాయి ఇవైతే. ఇంకా ఆ వెరైటీ వంకాయలు చాలా వస్తున్నాయి కానీ ఇవి కొన్ని వస్తున్నాయి. ఇక్కడ కొంచెం కరివేపాకు కట్ చేసుకుందాం. కరివేపాకు అయితే ఎప్పటికప్పుడు తోటలో ఫ్రెష్గా ఉంటుంది మా తోటలో. ఇక్కడ ఒక క్యాలీఫ్లవర్ చెట్టు అలాగే ఉంచేసానండి. అది ఇప్పుడు మొత్తానికి నేలలోంచి పీకేసాను. ఇంకా చిన్నగా వచ్చింది దీనికి క్యాలీఫ్లవర్. ఇదిగోండి చిన్నగా వచ్చింది. ఇదిగోండి ఇదండి ఈరోజు మా తోటలో వచ్చిన ఇంకా కూరగాయలు ఆకుకూరల harvest. తోటకూర అయితే చాలా ఎక్కువ వచ్చింది, పాలకూర ఎక్కువ వచ్చింది, వంకాయలు కూడా ఎక్కువ వచ్చినాయి. ఇంకా మిగతా కూరగాయలు కొన్ని కొన్ని వచ్చినాయి. గమనించారా అండి పిచ్చుక సౌండ్? పిచ్చుక సౌండ్ బాగుందా? మా గార్డెన్లో వచ్చిన కూరగాయల harvest బాగుందా? నాకైతే రెండు చాలా బాగా నచ్చినాయి. మరి మీకు ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.